హాయ్ అందరికీ. ఈ సమ్మర్లో చిన్న ఉసిరికాయలు చాలా చాలా కాసాయండి మా చెట్టుకు. వాటితో నేను ఇప్పుడు నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. అవి కూడా మెజర్మెంట్స్తో ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు నిలువ ఉంటుంది. ఈ ఉసిరిలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కనుక రోజుకు ఒక్క చిన్న స్పూన్ వరకు తిన్నా హెల్త్కి అయితే చాలా మంచిదేనండి. ఇలా వేడి వేడి అన్నంలో ఒక్క ముద్దైనా ఈ పచ్చడితో తింటే ఆ టేస్టే వేరండి. దీని ప్రాసెస్ అనేది ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ కొన్ని ఉసిరికాయలు, అంటే చిన్న ఉసిరి ఉన్నాయి కదండి, వాటిని నీట్గా కడిగి క్లీన్ చేసుకొని క్లాత్తో తుడుచుకొని మరి పెట్టుకున్నాను. స్టవ్ పై ఒక బాందిని తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ని నేను ఇక్కడ యాడ్ చేశాను. అది కొంచెం హీట్ ఎక్కగానే 1.5 కప్పుల వరకు నేను ఇక్కడ ఉసిరికాయల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ని పెట్టుకున్నానండి, అది పావు కిలో గ్లాస్ వరకు ఉంటుంది. దాంతో నేను మెజర్మెంట్స్ని తీసుకుంటున్నాను. 1.5 గ్లాస్ వరకు ఉసిరికాయల్ని తీసుకున్నాను. వీటిని ఘాట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి ఉండడమే చాలా చిన్నగా ఉంటాయి కనుక మనం మామూలుగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మనం పెద్ద ఉసిరి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఘాట్లు పెట్టుకోవాలండి. మళ్ళీ సేమ్ బాందినిలోకి పోపుకు అవసరమయ్యేంతగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కగానే ఒక స్పూన్ వరకు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, అలాగే కొద్దిగా పోపు దినుసుల్ని, కొద్దిగా మెంతుల్ని, ఒక పావు టీ స్పూన్ మెంతుల్ని యాడ్ చేశాను. వీటిని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్ మీద పెట్టి చేసుకోవాలి. ఇలా పోపు చేసుకున్నాక ఇంట్లో తేమ గాలికి చల్లారనివ్వాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపు మొత్తం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఏ గ్లాస్తో అయితే ఉసిరికాయల్ని మెజర్మెంట్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ని తీసుకున్నాను. అక్కడ ఉసిరికాయల్ని 1.5 కప్పులు యూజ్ చేశాం కనుక ఇక్కడ నేను 1 కప్పు మాత్రమే రెడ్ చిల్లీ పౌడర్ని యూజ్ చేశాను. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ని, అలాగే ఆవ పొడిని ఒక పావు గ్లాసు ఆవ పొడిని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మరియు మెంతులు కలిపి వేయించుకున్న పౌడర్ని యాడ్ చేశాను. వాటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయల్ని కూడా వీటికి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పోపు మొత్తం చల్లారిన తర్వాత వీటికి ఆ పోపుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు పసుపును యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పోపు మొత్తం ఉసిరికాయలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ స్పూన్తో పాసిబుల్ కావట్లేదు, అందుకే నేను హ్యాండ్ని యూజ్ చేశాను. ఇలా పోపు మొత్తం ఉసిరికాయలకు పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చివరగా నేను ఇక్కడ ఒక 4 నుంచి 5 నిమ్మకాయలని తీసుకున్నానండి. దాన్ని కంప్లీట్గా రసాన్ని తీసి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ చిన్న ఉసిరికి పుల్లదనం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో నేను అందుకే ఇక్కడ నిమ్మకాయల్ని కూడా యూజ్ చేస్తున్నాను. ఇలా చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే చివర్లో ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెమ్మల్ని, చిన్న చిన్న వెల్లుల్లి రెమ్మల్ని కూడా యాడ్ చేశాను. ఇవి అన్నంలో కలుపుకొని తినేప్పుడు మన పంటికి తగిలితే చాలా చాలా బాగుంటుంది. సో అందుకే ఇందులో యాడ్ చేశాను. మీకు అవసరం లేదంటే స్కిప్ చేయొచ్చు. మీకు ఆ తర్వాత ఆయిల్ ఏమైనా కొంచెం తక్కువగా అనిపిస్తే కొద్దిగా గోరువెచ్చగా చేసి మళ్ళీ తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే ఎన్నో రోజులు నిల్వ ఉండే ఉసిరికాయలతో పచ్చడి చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఎన్నో పోషకాలు ఉండే ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you for watching.